నమస్కారం అండి. నా పేరు రమణి. నేను బ్యూటీషియన్ని. గత ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి బ్యూటీ థెరపిస్ట్గా వైజాగ్లో బ్యూటీ క్లినిక్ రన్ చేస్తూ ఆత్మ సౌందర్యం అనే సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ధ్యానం ప్రాక్టీస్ చేయటం వల్ల ఆత్మ సౌందర్యం అనే చక్కటి కాన్సెప్ట్, చక్కటి ప్రక్రియ నా లోపల నుంచి ఇన్నర్ వాయిస్ ద్వారా బయటికి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నేను ఆత్మ సౌందర్యం మీద ధ్యానం, శాకాహారం, అలాగే చక్కటి పిరమిడ్ శక్తి, ధ్యాన శక్తిని ఎలాగా మనము అది తీసుకుంటూ ఆత్మ సౌందర్యాన్ని పెంచుకోవాలి అనేది అందరికీ తెలియజేయాలనే ఒక తపనతో చేయడం జరుగుతుంది. మరి వీటన్నిటికీ కారణమైన పితామహ పత్రిజీ గారికి అనంత వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. మరి ఈ ఆత్మ సౌందర్యం అనే ఒక బుక్కుని టూ థౌజండ్ టెన్లో పత్రి సార్ చేతుల మీదుగా వైజాగ్లో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇన్నర్ బ్యూటీ అనే బుక్కుని లండన్ యూకేలో డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ ఆత్మ సౌందర్యం అంటే ఏంటి, ఆత్మకి సౌందర్యం ఏంటి అనేది ఒక పెద్ద డౌట్ అయితే ఉంటుంది కదండి. నాకు కూడా అలానే అనిపించిందండి, ఆత్మకి సౌందర్యం ఏంటి అని. మరి ధ్యానం చేస్తూ నాలో నా లోపలికి నేను అంతర్యానం చేసినప్పుడు అంతర్యానం ద్వారా ఆత్మ సౌందర్యం అంటే ఏంటో తెలిసింది. మరి అది ఇంకా ఇంకా లోతుల్లోకి వెళ్తూనే ఉండడం జరుగుతుంది. మరి అది ఏంటి, దాని యొక్క ఆత్మ సౌందర్యం ద్వారా మనం సౌందర్యాన్ని ఎలా పెంచుకోవచ్చు అంటే గత ఎపిసోడ్స్లో మనము తెలుసుకున్నాము. చాలా ఎపిసోడ్స్లో ఆత్మ సౌందర్యంలో ఎన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి, ఆ కాన్సెప్ట్స్ అన్నీ సాధన చేస్తే అందం అనేది ఎలా వస్తుంది అనే కాన్సెప్ట్లో అందం అనేది, అలాగే ఆకర్షణ, అలాగే ఆనందము, అందం, ఆనందం, ఆకర్షణ అనే కాన్సెప్ట్స్ అనే లాస్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకున్నాము. అలాగే మరి మన బాడీకే కాదు ఆహారం, మన మైండ్కి కూడా ఫుడ్ పెట్టాలి, తర్వాత మన ఇంటలెక్చువల్కి ఫుడ్ పెట్టాలి, అలాగే సోల్కి కూడా ఫుడ్ పెట్టాలి అనేది ఏంటి, ఎందుకు అంటే అది కూడా మనం గత ఎపిసోడ్స్లో మనం తెలుసుకున్నాము. మరి అలాగా ఈ వీటన్నిటికీ పెట్టాలి, ఇవన్నీ చెయ్యాలి, వీటన్నిటికీ సాధన చెయ్యాలి అంటే మాకెక్కడ టైం దొరుకుతుంది, మా వల్ల కాదు, మేము ఇప్పుడు కాదు, మేము ఇంకా మాకు మా వయసు ఇంకా చాలా చిన్నది, మేము ఇంకా మా ధ్యానం చేసే ఏజ్ ఉంది, మేము ముసలోళ్ళు అయ్యాక చేస్తామంటే కాదండి. ఎప్పుడు మనకి ఆరు సంవత్సరాలు వచ్చిన దగ్గర నుంచి మనం ధ్యానం అనేది చేయాల్సి ఉంది. ఎందుకంటే ఇది మన జీవితంలో ఒక పర్పస్ అయిపోవాలి, జీవితంలో ఒక ఒక ఇది ఒక డిసిప్లిన్ ఇస్తుంది ధ్యానం చేసినప్పుడు. అలాగే పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోవాలి. మరి వీటన్నిటికి మాకు టైం లేదు, మా వల్ల కాదు, టైం లేదు టైం లేదు అనే వాళ్ళకి గత ఎపిసోడ్లో టైం కోసం కూడా మనం చెప్పుకున్నాము. ఆ టైంని ఎలాగ మనం స్పెండ్ చేయాలి, మనతో మనము ఎలా ఉండాలి, మనతో మనం ఉండేటప్పుడు మనలో ఉండే క్వాలిటీస్ అన్నీ బయటికి ఎలా వస్తాయి, మన క్వాలిటీ బయటకు వచ్చినప్పుడు మన విశ్వ ప్రణాళికలో మనం ఎలా ఉంటాము, మన పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, తర్వాత మనము ఎప్పుడైతే మన మన కోసం మనం టైం వెచ్చిస్తామో, మనతో మనం ఎప్పుడైతే ఉంటామో, మనలో ఉండే క్వాలిటీస్ ఏదైతే ఉన్నాయో ఆ క్వాలిటీస్ అంతా కూడా బయటికి ఎప్పుడైతే క్వాలిటీ అంతా బయటికి వస్తుందో ఆ క్వాలిటీతో ఎప్పుడైతే మనం ప్రాక్టీస్ చేస్తామో మనం ఎంతో ఎంతో మన ఈ లైఫ్ని ఎంతో ఎంజాయ్ చేస్తాం. లైఫ్ is బ్యూటిఫుల్గా ఉంటుంది. తర్వాత దేని ఎక్కడ ఏది మిస్ అవుతున్నాం అనేదే అనిపించదు. ఇవన్నీ చెయ్యాలి అంటే ఎయిటీన్ టు త్రీ టెక్నిక్ మన గత ఎపిసోడ్లో తెలుసుకున్నాము. మరి గత ఎపిసోడ్లో మనం మనతో మనం ఉండడం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం ఎయిట్ అవర్స్ ఫ్యామిలీతో ఎలా గడపాలి అనేది మనం తెలుసుకుందాం. మరి ఫ్యామిలీ అనేది మనకి ఎంతో ముఖ్యమైన విషయం కదండి. మనం జీవితమే ఫ్యామిలీతో మనము ఎంత ఎంత చక్కగా ఫ్యామిలీతో ఉంటామో అప్పుడే మనం ఎన్ని చేసినా, ఎన్ని రంగాల్లో మనము ఎన్ని విజయాలు సాధించినా, ఎంత దూసుకు వెళ్ళిపోతున్నా, ఎంత మనం కావలసినవన్నీ మనం ఎంత పొందుతున్నా ఫ్యామిలీతో మనం సఖ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మన ఆనందాలన్నీ తీసుకోగలుగుతాం. మరి ఆ ఫ్యామిలీతో మనం ఎలా ఉండాలి అంటే మనం కంప్లీట్గా ఎయిట్ అవర్స్ స్పెండ్ చేయాల్సిందే. ఎయిట్ అవర్స్ ఎలా స్పెండ్ చేస్తాము అనుకుంటే కనుక ఆ ఎయిట్ అవర్స్ ఎందుకు కుటుంబం కోసమే అంటే జీవితంలో కుటుంబం అనే కుటుంబం కోసం ప్రాధాన్యత మనము ఇవ్వాలి. జీవితంలో మనం ఉన్నప్పుడే మన విజయాలు కానీ, లేకపోతే ఆ ఆనందాలు కానీ, లేకపోతే గెలుపు కానీ, ఓటమి కానీ ఏదున్నా కూడా మనము కుటుంబంతో ఉన్నప్పుడు మాత్రమే మనకి అవన్నీ ఎన్ని శిఖరాలు ఎక్కినా కూడా మనకి ఆ ఆనందం అద్భుతాల్ని మనము చక్కగా మనము అది తీసుకోగలుగుతాం. అందులో చెప్పాలంటే అందులో ఒక కిక్ ఉంటుంది. మనము అంత కుటుంబంతో ఉండేటప్పుడు ఆనందం తీసుకునేటప్పుడు కుటుంబం మనకి ఎప్పుడు కంటికి రెప్పలా చూసుకుంటుంది కదండి. మనం ప్రతి విజయాల్లో, ప్రతి నిమిషంలో, బాధల్లో, కోపతాపాల్లో ఎలాంటివి ఉన్నా కూడా కుటుంబం అనేది మనతో ఉండేటప్పుడు అది మనకి మనల్ని ఒక గొప్ప వారిగా, ఒక గొప్ప వ్యక్తులుగా చేస్తుంది. అంటే కుటుంబం యొక్క బ్యాక్గ్రౌండ్, కుటుంబం యొక్క డిసిప్లిన్స్, కుటుంబం యొక్క మనకి ఆ సాంప్రదాయాలు, ఇవన్నీ కుటుంబంతో ఫ్యామిలీతోటే వస్తుంది కదా. మరి ఇంకా చెప్పాలి అంటే ఇంకా మన తల్లిదండ్రుల సంస్కారమే మన మీద మనకి ఎంతో ఆ అద్భుతాల్ని మనం సృష్టించగలుగుతాము ఆ కుటుంబంతో ఉండేటప్పుడు. అలాగే తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, తర్వాత మనం ఎంత సంపాదించినా కూడా వాళ్ళ కోసమే కదా అనుకుంటాము. మనము ఇంకా పెళ్ళి అవ్వకముందైతే మన తల్లిదండ్రుల కోసం, పెళ్ళి అయిపోయిన తర్వాత తల్లి, తండ్రి, భార్య కోసం, అలాగే ఇంకా ముందుకెళ్తే తల్లి, తండ్రి, భార్య, పిల్లలు, ఇవన్నీ కూడా ఈ సమాజంలోని ప్రతి ఒక్క ఫ్యామిలీ కోసం అలా ప్రతి ఒక్కళ్ళు అనుకునేదే. కానీ మరి మనం అసలంటూ చెప్పాలంటే మనం గెలిచినట్లు గట్టిగా గెలిచి ఏది ఎందులో అయినా మనం గెలుస్తున్నాము అనుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టింది మన కుటుంబమే. బాగా సంతోషించేది మన కుటుంబ సభ్యులే. మనకి బాగోకపోతే బాగా బాధపడేది కూడా కుటుంబ సభ్యులే. మనతో పాటు అందరూ ఉన్నా కూడా వాళ్ళ యొక్క ప్రేమ, వాళ్ళ యొక్క బాధ, వాళ్ళ యొక్కది ఎంతో. అందుకనే ఎమోషనల్ ఫీలింగ్స్ కూడా ఉండాలి అంటారు. వాళ్ళే లేదంటే గరుడుగట్టిన హృదయం ఏంటి కరగదా అన్నట్టు కూడా అనుకుంటాం కదా. అందుకని మరి ఇలాంటి ఓటమిలో కుటుంబం ఇచ్చే సపోర్ట్ మరి ఇంత అంతా కాదు కదా. మరి ఇవన్నీ మనం ఉండాలి అంటే వాళ్ళతో మనం అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ ప్రతిరోజు మనం గడపాల్సిందే. ప్రతిరోజు మనం ఎయిట్ అవర్స్ ఎప్పుడైతే గడుపుతామో అది మనకి ఎంతో తృప్తినిస్తుంది. మరి ఎలా ఎయిట్ అవర్స్ మాకు ఎక్కడవుతుంది? ఇందాక మనం ఎయిట్ అవర్స్ మన కోసం మనం అనుకున్నాము, ఆ ఎయిట్ అవర్స్ పోతే ఈ ఎయిట్ అవర్స్ ఎలాగో అనుకుంటే మనము లాస్ట్ ఎపిసోడ్లో లాస్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నామంటే ఎయిట్ అవర్స్ మన కోసం మనం ఖచ్చితంగా గడపాలి అనుకుంటే night nine to morning six or seven వరకు మన టైం అనుకున్నాం కదా. ఇప్పుడు మనము సెవెన్ టు టెన్ మార్నింగ్ మొత్తం మన ఈ టైం అంతా కూడా ఫ్యామిలీతో గడపాలి. అంటే ఆడవాళ్ళైతే చక్కగా వంటగదిలో మనం మనమే మన్ మంచిగా వంటగదిలో ఉండేవన్నీ కూడా చక్కబెట్టుకొని, ఎంతమంది మనకి సర్వీస్ చేస్తునే వాళ్ళు వర్కర్స్ ఉన్నా కూడా మనం ఆ వంటగదిలో మనం మన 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 పనులు మనం చేసుకునేటప్పుడు, మన వంట మనం వండుకునేటప్పుడు, మన తాలూకా వస్తువులన్నీ మనం చక్కదిద్దుకునేటప్పుడు, మన మన ప్రతి వస్తువులో కూడా మనం అక్కడ మనం ఉంటునేటప్పుడు అది ఆ ఫ్యామిలీకి అది ఎంత ఉత్సాహాన్ని ఇస్తుంది. ఎందుకు అన్సరంటే మనం ఉదాహరణకి మనకి ఒక మన ఒక పెద్ద ఆఫీస్లోనో లేకపోతే ఒక మంచి ప్రొఫెషనల్గానో లేకపోతే ఎంతో పెద్ద బిజినెస్లో ఉన్నాము, మన వల్ల కావట్లేదు, అందువల్ల మొత్తం అంతా ఎవరి మీద ఆధారపడుతున్నాము, ఒక వర్కర్స్ మీద ఆధారపడుతున్నాము. అలాంటప్పుడు మనం ఏదైనా కావాలి అన్నా, ఏదైనా చెయ్యాలన్నా మన పిల్లలతో కానీ, మన హస్బెండ్ కానీ, తల్లిదండ్రులు కానీ, అత్తమామలు కానీ ఏదైనా మనకు కావాల్సింది పెట్టాలన్నా కూడా అంత తృప్తి ఉండదు. చూడండి మీరు ఒక్కసారి మీరు అది చూస్తే మనం వెళ్ళి మన వంటగదిలో కా మరీ కావాలి అంటే ఆ సర్వెంట్స్తో మనం హెల్ప్ తీసుకుంటూ మనకు మనమే సర్వీస్ అంతా చేస్తునేటప్పుడు కుటుంబంతో కలయిక ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆ బాండింగ్ ఉండేటప్పుడు ఆ ఆనందమే వేరుగా ఉంటుంది. అది మన మొహంలో ఎంత బాగా ఎన్హాన్స్ అవుతుందంటే ఒక్కసారి ఇలాగ ఉండేవాళ్ళైతే నిజంగా ఇలా ఉండేవాళ్ళ యొక్క మొహం కానీ వాళ్ళ కళ్ళల్లో మెరుపు అని చూస్తాము. లేని వాళ్ళు ప్రాక్టీస్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆ కుటుంబం కుటుంబంతో గడుపుతునేటప్పుడు అంత బాగుంటుంది. అంటే ఈ మార్నింగ్ సెవెన్ టు టెన్ అంటే ఎవరి ఎవరి టైమింగ్స్ బట్టి ఉంటుంది. ఇది నా టైం అయితే నాది సెవెన్ టు టెన్ నేను నాది నా టైము. ఈ సెవెన్ టు టెన్లో వాళ్ళు యొక్క టైంని కంప్లీట్గా త్రీ అవర్స్ ఒక వంట చేసుకోవటం, కుటుంబ సభ్యులందరితో కలిసి టిఫిన్ చేయటం, తర్వాత వాళ్ళంతా కలిసి ఒక సమావేశం, ఒక మాట్లాడుకోవటం, ఆ టైంలో సెల్ ఫోన్లన్నీ పక్కన పెట్టేసి కంప్లీట్గా కుటుంబంతో మనం వెచ్చించాలి. టైంని వెచ్చించి ఇంకా ఎన్నో రకాలు ఉంటాయి. పిల్లల్ని చూ పిల్లల్నితో మనం మాట్లాడుతునేటప్పుడు, పెద్దవాళ్ళతో, మన తల్లిదండ్రులతో, అత్తగా అత్తమామగారితో మాట్లాడుతునేటప్పుడు ఎంతో ఆనందం, ఎంతో ఉత్సాహం. ఎందుకంటే పెద్దవాళ్ళు అయిపోయిన కుటుంబ కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళు మనం వాళ్ళతో టైం పెట్టినప్పుడు వాళ్ళు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచినప్పుడు ఆ ఆనందం అంతా మన మీద అది అది అంటే ఒక స్ప్రింకిల్ అవుతునేటట్టు, అది వెదజల్లడం అంటారు కదా, వెదజల్లుతుంది. అలాగే మనం మనం పిల్లలతో ఉండేటప్పుడు పిల్లలకి ఆ టైంలో మనం అన్నీ నేర్పిస్తూ ఉంటాము. మనం చేస్తున్న ప్రతి ఒక్క చర్య కూడా వాళ్ళు నేర్చుకుంటున్న టైము. మనం నేర్చుకునేదంతా కూడా అదంతా కూడా అది వాళ్ళలో అది ఇప్పుడు కాకపోయినా తర్వాత తర్వాత వాళ్ళకి అంతా కూడా అదంతా కూడా వాళ్ళు అది ఆ యొక్క ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంటారు. దానివల్ల మనం ఏంటంటే మనం ఇదంతా కూడా ఫ్యామిలీతో గడుపుతున్నప్పుడు మాత్రమే ఇవన్నీ జరుగుతుంది. మరి సెవెన్ టు టెన్ అయిపోతే ఆ తర్వాత మళ్ళీ మన టైము అనేది ఆ టెన్ ఓ క్లాక్ తర్వాత మన ఆఫీస్ అనేది వెళ్ళిపోతే కనుక మళ్ళీ చక్కగా మళ్ళీ మన ఇంటికి ఎలాంటి వాళ్ళైనా ఎయిట్ అవర్స్ ఆఫీస్లో ఉంటారు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చేసేది నెక్స్ట్ ఖచ్చితంగా సిక్స్ సెవెన్ ఎయిట్కో ఇంటికి వచ్చే వచ్చేస్తారు. కాబట్టి మళ్ళీ దాని తర్వాత seven to ten, six to nine, three hours ఖచ్చితంగా మళ్ళీ ఫ్యామిలీతోటే గడపాలి. ఫ్యామిలీతోటే గడుపుతునేటప్పుడు వాళ్ళు ఈ మార్నింగ్ త్రీ అవర్స్, మళ్ళీ నైట్ త్రీ అవర్స్, మళ్ళీ లంచ్ టైంలోని ఒక వన్ అవర్ ఎక్కడ ఎవరెవరు ఏ ఏ ప్లేసుల్లో ఉన్నా కూడా లంచ్ టైం అనేది చక్కగా పెట్టుకొని ఆ లంచ్ టైంలోని అందరూ కలిసి భోంచేయడానికి వీలు ఉండేవాళ్ళు భోంచేస్తారు. లేదంటే సెల్ ఫోన్లు సెల్ వాళ్ళ సెల్ ఫోన్ సెల్లో వాళ్ళతోటి కుటుంబ సభ్యులందరితో మాట్లాడుకోవడం, లేదు అంటే మన కుటుంబ బ్లడ్ లైన్ ఫ్యామిలీ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరితో కూడా మనం మాట్లాడుకునేటప్పుడు ఆ లంచ్ టైము అంటే ఇదంతా లంచ్ టైంలోనే చెయ్యాలా, మార్నింగ్ సెవెన్ టు టెన్నే చెయ్యాలా, లేకపోతే నైటే చెయ్యాలంటే కాదండి. అది మీ టైము, మీ మీకు ఏ టైము మీకు వీలవుతుందో. ఇది నా టైం నేను చెప్తున్నాను, మీకంటూ ఒక టైము ఈ టైంలో ఇలా కే కేటాయిస్తే బాగుంటుంది అని అనుకుంటాం కదా, ఆ టైంలో మీరు అది కేటాయించవచ్చు. అలాగా తర్వాత డిన్నర్ టైంలో ఒకసారి ఒక వన్ అవర్ ఈ టైంలో మనం ఏం చేయాలంటే చక్కగా ఫ్యామిలీతో మనం మంచి మంచి మొక్కలు నాటడం, మంచి స్టోరీస్ చెప్పుకోవడం, తర్వాత మన యొక్క ఫ్యామిలీ కోసం మనం మాట్లాడుకోవటం, మన ఇంట్లో ఉండే పెద్దల తాలూకా వాళ్ళవి అన్నీ వాళ్ళు చేసిన గొప్ప కార్యాల కోసం అన్నీ చెప్పడం, తర్వాత పిల్లల్ని ఎంకరేజ్ చేయటం, ఈ రకంగా ఉంటే ఇలా బాగుంటుంది, ఇలా ఉంటే ఇలా బాగుంటుందని ఇలాగ మనం ఎప్పుడైతే చేస్తామో, మనం ఇందాక మనం లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకుని ఆ ఎయిట్ అవర్స్ మనతో మనం ఉండేది అది ఎంతో దీనివల్ల అది దీనివల్ల ఆ యొక్క క్వాలిటీ చాలా ఎన్హాన్స్ అవుతుంది. ఎందుకంటే రెండు కూడా ఆ రెండు క్వాలిటీస్ మర్జ్ అవుతునేటప్పుడు ఆ ఉత్సాహం మనలోని ఒకలాంటి ఉల్లాసాన్ని ఇస్తుంది. అదే ఆత్మ సౌందర్యానికి కూడా చేరువవుతుంది. మరి ఈ ఇదంతా కూడా మనం అప్పుడు ఏముంది, మనం నాదంతా కూడా నా ఫ్యామిలీకే నా టైం పెట్టేశాను అనేది లేదు, నా నా నాలో ఉండే ఆశలన్నీ కూడా నా పిల్లల మీద రుద్దేస్తున్నానని లేదు. తర్వాత నాకు ఎప్పుడో చిన్నప్పుడు నేను సంగీతం నేర్చుకోవాలి, డాన్స్ చెయ్యాలి, ఒక ఆర్ట్ వెయ్యాలి, ఇది నా వల్ల కాదు నా పిల్లలతోటే చేయించేస్తానని చెప్పేసి బలవంతంగా వాళ్ళని రుద్దడం కూడా అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ మనం చేసినప్పుడు అందులో కష్ట నష్టాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. కాబట్టి మనం చిన్నప్పుడు ఎలా అయితే మొరాయించామో మన పిల్లలు కూడా అలానే మొరాయిస్తున్నారు. వాళ్ళతో మనము చేసి చూపించాలి కానీ వాళ్ళకి రుద్దడం కాదనే విషయం తెలుస్తుంది. తర్వాత మనం ఒక ప్రోగ్రామ్ చెయ్యాలి, ఒక కచేరీకి చెయ్య మనం కచేరీ ఒకటి చెయ్యాలి, ఒక డాన్స్ ప్రోగ్రామ్ చెయ్యాలి, ఒక ఆర్ట్ వెయ్యాలి, ఒక మంచి వంట వండాలి, ఇలాంటి రకరకాలు మనం అనుకునేవన్నీ కూడా అందులో ఎన్ని కష్ట నష్టాలు మనకి అర్థమవుతాయి. ఆ కష్ట నష్టాలు అనేది మనకి ఎప్పుడైతే తెలిసిందో అవతల వాళ్ళది ఒక సమస్యని మనం ఈజీగా ట్యాకిల్ చేయడం అవుతుంది. ఇలాగ ఇవన్నీ కూడా ఫ్యామిలీతో మనం మనం గడుపుతున్నప్పుడు మాత్రమే ఇవన్నీ మనకి తెలుస్తుంది. ఇవన్నీ తెలుస్తుంది అనుకుంటే మనము ఇంత చక్కగా మనం ఫ్యామిలీతో ఆ బాండింగ్ ఉంటుంది. ఎందుకు అనేసనంటే ఈ ఇలాగా మనం అసలంటూ చెప్పాలి అనేసనంటే ఫ్యామిలీతో బాండింగు, మన మదర్తో బాండింగు, మన అత్తమామగారులతో బాండింగ్ ఉంది అంటే మన ఆధ్యాత్మికంగా చెప్పాలంటే మన పూర్ణాత్మతో కనెక్ట్ అవుతున్నట్టు. మన పూర్ణాత్మతో కనెక్ట్ అనేది ఆధ్యాత్మికంగా మన తెలియకుండా జరుగుతుంది. మనం ఎప్పుడైతే మన అమ్మతో అత్త మామగారులతో మనం ఈ బాహ్య ప్రపంచంలో కనెక్ట్ ఎప్పుడైతే అవుతామో మనం తెలియకుండానే మనం అంతరంగంగా కూడా మన ఆధ్యాత్మిక లెవెల్లో మనం పూర్ణాత్మతో, మన విశ్వాత్మతో, మన తర్వాత ప్రకృతి మాతతో కనెక్ట్ అవ్వగలుగుతాము. ఆ కనెక్ట్ ఎప్పుడైతే మనం కలెక్ట్ కనెక్ట్ అవుతున్నామో ఇక్కడ మనం అమ్మ నాన్నతో అత్త మామగారితో చిరుబుర్లు ఆడుకుంటూ ఉంటే కనుక మన విశ్వాత్మతో కూడా మన అంతగా మనము కనెక్ట్ అవ్వలేము. కనెక్ట్ అవ్వలేనప్పుడు మనం డిస్కనెక్ట్ డిస్కనెక్షన్లో ఉంటే మనం ఈ విశ్వ ప్రణాళిక మనకు తెలీదు, ఈ భూమి మీదకి వచ్చిన కార్యం మనం మర్చిపోతాము. ఎప్పుడైతే మర్చిపోయామో, కార్యం అనేది మర్చిపోయామో, మనకి ఏం చెయ్యాలి అన్నా కూడా కన్ఫ్యూజ్గా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. చేయాల్సి చెయ్యాల్సినవి చెయ్యలేము, చెయ్య చెయ్యలేనివి చేసేస్తుంటాము. దానివల్ల మనకి కష్ట నష్టాలు ఎదురవుతుంటాయి. ఎప్పుడైతే మన ఫ్యామిలీ ముఖ్యంగా అత్తగారు, మామగారు, అమ్మ నాన్నతో మనం కనెక్ట్ అయ్యి ఎప్పుడైతే ఉంటామో అది మన పూర్ణాత్మతో కనెక్ట్ అవుతున్నట్టు. పూర్ణాత్మతో అమ్మతో బాగా మనం ఎప్పుడైతే కనెక్ట్ అయ్యి ఉన్నామో పూర్ణాత్మతో అంత బాగా కనెక్ట్ అవుతూ ఉంటే మనకి మనకి అంత కమ్యూనికేషన్ అంత ఈజీగా విశ్వంతో కమ్యూనికేట్ అవుతుంది. మరి ఇంత చక్కటి బాండింగ్ మనం ఏర్పరచుకోవాలంటే మనము మన పిల్లలకి మన మన వాళ్ళ ఉండే ఉండిలో ఉండే వాళ్ళందరికీ తల్లిదండ్రులుగా మనమే చెప్పాల్సి ఉంటుంది, తల్లిదండ్రులుగా మనమే మేనేజ్ చేయాల్సి ఉంటుంది. మనమే ఆ కుటుంబం అంతా బాగుంటే మనం ఎక్కడికి ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కుటుంబంతో ఉన్నప్పుడు ఎంత ఆనందం కదండి. మరి ఈ ఆనందం అంతా ఎక్కడి నుంచి వస్తుంది? ఈ ఆనందం అంతా ఆత్మానందంలోంచి వస్తుంది. మరి ఇదంతా ఆత్మానందం వచ్చినప్పుడు మనం ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాము, ఆరోగ్యకరంగా ఉంటే అందంగా ఉంటాము, అందంగా ఉంటే ఆకర్షణీయంగా ఉంటాము. మరి ఇవన్నీ ఉంటే కనుక మనం ఇక ఆత్మ సౌందర్యానికి చేరువవుతాం కదా. మరి ఆత్మ సౌందర్యానికి చేరువవ్వాలి అంటే ఇవన్నీ తప్పనిసరిగా చేయాల్సిన ప్రక్రియ. మరి ఇవంతా మొత్తం ప్రతి ఒక్కళ్ళు ఇవన్నీ ఎప్పుడు ఎక్కడ ఏంటి అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు చేయాల్సిన ప్రక్రియ. మరి వచ్చే ఎపిసోడ్లో మనం మన ఆఫీస్లో ఎలా ఉండాలి, మన ఉద్యోగంలో ఎలాగా మనము టైం టైంని స్పెండ్ చేయాలి అనేది తెలుసుకుందాము. అంతవరకు.